హాయ్ అండి.
నమస్తే సార్.
ఎన్నికల యుద్ధం ముగిసిపోయింది, జగన్మోహన్ రెడ్డి చరిత్ర కూడా ముగిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి వెనకాల నిలబడి జగన్మోహన్ రెడ్డితో పాటు దారుణంగా కూతలు కూసిన వ్యక్తులందరూ ఇప్పుడు చిన్నాభిన్నం అయిపోతున్నాయి వాళ్ళ జీవితాలు. ప్రజలందరూ వాళ్ళని ప్రశ్నిస్తున్నారు, దారుణమైన పరిస్థితుల్లోకి వాళ్ళని నెట్టివేయబడ్డారు. వాళ్ళలో కొంతమందిని నేను తీసుకుంటాను, ఒక్కొక్కటిగా నాకు ఒక చిన్న విశ్లేషణ ఇవ్వండి. ఒకటి ఏంటంటే, Pawan Kalyan ఓడితే పేరు మార్చుకుంటా అని శపథం చేసి ఓడిపోయిన ముద్రగడ పద్మనాభరెడ్డి పేరు మార్చుకున్నాడు, హర్షించదగ్గ విషయం. ఏమంటారు దీని మీద?
ఖచ్చితంగా సార్, గతంలో ఎవరైతే ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారో కాపు ఉద్యమ నాయకులు, మరైతే ఈ కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు పేరు మార్చుకోవడానికి సొంత సామాజిక వర్గంలో ఉన్నటువంటి Pawan Kalyan గారిని వ్యతిరేకిస్తూ ఎక్కడ తన ఉనికికి భంగపాటు కలుగుతుందో, Pawan Kalyan గారు గెలిస్తే నా పని గోవిందా గోవిందా, ఇంకా నేను ఇంట్లో కూర్చొని తట్ట గంట తీసుకొని కొట్టుకుంటూ ఉండడమే నా పని అని అనుకొని, జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మరలా నేను యథావిధంగానే కాపు ఉద్యమ నాయకుడిగా కొనసాగించవచ్చు, కొన్ని లాబింగ్ చేసుకుని ఏదో ఒక పనులు చేసుకొని మనం ముందుకు సాగొచ్చు,
అక్రమ సంపాదన చేసుకోవచ్చు,
అక్రమ సంపాదన చేసుకోవచ్చు, ఏదో రకంగా మనం బతికేయచ్చు అని చెప్పేసి అనుకున్నాడు. అయితే విచిత్రంగా సొంత కూతురు అంటే పద్మనాభం గారి కూతురే అతన్ని వ్యతిరేకించడము, అనుకోకుండా జరిగిపోవడము, ఒక హఠాత్ పరిణామంగా Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళడము జరిగిపోయాయి.
ఆయన కొడుకు కూడా.
ఆయన కొడుకు వెళ్ళాడు, కూతురు వెళ్ళాడు.
అవును, కొడుకు అయితే 20 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు.
కుటుంబ సభ్యులే చీదరించారు అంటే ఎటువంటి వ్యక్తి అనేది రాష్ట్ర ప్రజలు, కాపు నాయకులు, కాపులు ఆలోచించాల్సిన విషయం. అయితే
ఇంక ఇప్పుడు కాపు సామాజిక వర్గం కాదు, ఇంకా ఆయన ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఆయన.
కాదు, అక్కడికే వస్తున్నాను సార్. ఆయన శపథం చేశారు, పిఠాపురంలో Pawan Kalyan గారు గెలిస్తే నేను లాస్ట్లో రెడ్డిగా పేరు పెట్టుకుంటాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అన్న మాటగానే, అంటే మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, మాట తప్పం మడమ తిప్పమని. అన్నమాటగానే ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ ద్వారా 15 రోజుల్లోనే పేరు మార్చుకోవడం జరిగింది. అలాగే కాపులంతా ఇంకా నా ఇంటికి రావద్దు అని చెప్పి కూడా పిలుపునిచ్చారు, చెప్పారు. హర్షించదగ్గ విషయమే, మాట నిలబెట్టుకున్నారు. ముద్రగడ పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్నారు.
ఇంకా కాపు సామాజిక వర్గం ఎవరు ఆయన ఇంటికి వెళ్ళకూడదు, ఆయన మాత్రం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఇంటికి మాత్రమే వెళ్తాడు.
ఎప్పటి నుంచో ఉండేదే, కానీ గత ఎలక్షన్లో ముసుగు తొలగేసి ఒరిజినల్ పద్మనాభంగా మారిపోయాడు. అది ఏమో తనకు తగ్గ న్యాయం అయితే చేసేసుకున్నాడు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే.
మరి ఇప్పుడు ఈ కాపులు ఇతనిని ఆదరిస్తారా, లేకపోతే చీత్కరించబడతాడా, లేకపోతే కాపు
ఇది ఆల్రెడీ సార్ ఆయన్ని.
కాపు అంటే ఆయన తన వ్యక్తిగతంగా చేసిన శపథం నెరవేర్చుకున్నాడు, కానీ కాపులంతా ఎవరు డెసిషన్ తీసుకోలేదు. కానీ ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో ఎలాంటి అంటే ఇప్పుడు ప్రతిపక్షం అయితే లేదు, వ్యాక్యూమ్ ఏర్పడింది.
లేదు, అవును,
ఇప్పుడు దాన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారనే కోణంలో మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు కాపు సామాజిక వర్గం అతన్ని వెలివేస్తుందా లేకపోతే ఇప్పటికీ అతను మావాడే అని చెప్పేసి ఆదరిస్తుందా అనేది మనం వేచి చూడాలి.
లేదు, తనకు తానుగా వెలివేసుకుని ఆయన రెడ్డి సామాజిక వర్గంలో కలిసిపోయాడు. ఇంకా ప్రశ్నే ఉత్పన్నం కాదు ఇక.
ఓకే,
ఓకే, ఇంకోటి అండి, మరో వ్యక్తి దారుణమైన భాష మాట్లాడే గుడివాడ మాజీ ఎమ్మెల్యే kodali nani, చంద్రబాబు చెప్పులు తుడుస్తా బూట్లు నాకుతా నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమించుకుంటా అన్నాడు. ఆయన గురించి ఏం చెప్తారు?
ఆయన రంకెలు వేయడం జరిగింది, వీరంగం సృష్టించడం జరిగింది. ఆయన అన్న మాటలు ఎవరు అనబోరు, మనం వినము కూడా. ఇంకా అలాంటి మాటలు మాట్లాడారు చంద్రబాబు గారిని ఉద్దేశించి.
అవును అవును
చంద్రబాబు గారు గెలిస్తే అంటే ఆయన భాషలో మనం మాట్లాడలేం కాబట్టి మాజీ మంత్రి kodali nani గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో వీరంగం సృష్టించి కేకలు పుట్టించి చంద్రబాబు గారు గెలిస్తే బూట్లు తుడిచి వాళ్ళ దగ్గర పాలేరుగా పనిచేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అని చెప్పాడు. అవును
గుడివాడలో బ్యానర్లు కూడా వేయడం జరిగింది, ఎప్పుడు వస్తావు బూట్లు తుడవడానికి, ఎప్పుడు వస్తావు పాలేరు పని చేయడానికి అని చెప్పి కూడా బ్యానర్లు వేయడం జరిగింది.
అవును అవును.
మరి ఇలాంటి వ్యాఖ్యలు సమాజంలో ఎటువంటి స్ఫూర్తినిస్తాయి? అసలు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనుక అదేదో గుడివాడ ప్రజలకి నేను రోడ్లు వేయిస్తాను, ప్రతిపక్షంలో ఉన్నా కూడా నా సొంత డబ్బుతో ఏదైతే క్యాష్నోలో నేను పెట్టి గుడివాడలో సంపాదించిన డబ్బుతో గుడివాడ ప్రజలకి ఏ విధంగా నేను న్యాయం చేస్తాను అంటే ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి అనే శపథాలు చేసేది పోయి బూట్లు తుడుస్తాను, పాలేరుగా పనిచేస్తాను, దీనివల్ల ఎవరికి ఉపయోగము? అటు అధికార పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు గారికి ఉపయోగమా, లేకపోతే ప్రతిపక్ష పార్టీలో నీ పరువు నువ్వు తీసుకుంటూ మీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కలంకం తెచ్చే విధంగా మాట్లాడడము న్యాయమా?
కానీ ప్రజలు ఆయన ప్రశ్నిస్తున్నారు ఇప్పుడు. జగన్మోహన్ చంద్రబాబు గారి ఇంట్లో వచ్చి
ఖచ్చితంగా సార్. ఇప్పుడు సార్ ప్రజలు ఎప్పుడు ప్రతి ఒక్కటి గమనించుకుంటూ వాళ్ళు కూడా ఏంటంటే ఒకానొక టైంలో ఇతను చేసిన శపథాన్ని మామూలుగా భీష్మ శపథం చేశాడు, మామూలు శపథం కూడా కాదు, భీష్మ శపథం అంటారు.
కాదు. అవును అవును.
భీష్మ శపథం చేసిన ఇతను ప్రజలు కూడా ఇప్పుడు కోరుకుంటారు, ఇది ఇతను చేస్తాడా లేదా. ఇప్పుడేమో వాళ్ళ నాయకుడేమో మాట తప్ప మడం తిప్పమంటా ఉంటారు, మరి ఇప్పుడు ఇతను మాట తప్పుతాడా మడము తిప్పుతాడా అనేది దాన్ని బట్టే వాళ్ళ నాయకుడు తీరు కూడా మంత్రివర్గంలో చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితుడు అందులోనూ, మరి దీన్ని ఏ విధంగా చూడాలనేది వేచి చూడాలి.
ఇప్పుడు ఆ శపథం చేసే సందర్భంలో కూడా kodali nani వాడిన భాష ఏంటంటే, ఆ నా కొడుకు చంద్రబాబు నాయుడు గనక గెలిస్తే నేను ఆయన బూట్లు నాకుతా అన్నాడు. అందుకనే ఇప్పుడు ప్రజలు రారా నా కొడక చంద్రబాబు నాయుడు గారి బూట్లు నాకరా అంటున్నారు.
అదే సార్ నేను ఏమంటున్నానంటే మాజీ మంత్రి అయినటువంటి kodali nani గారు మాట్లాడిన భాష మనము కూడా ఇలాంటి సందర్భాల్లో మాట్లాడినట్లయితే అది హర్షించదగ్గ విషయం అయితే కాదు.
కానీ ప్రజలు మనసులో బాధ ఉంది, వాళ్ళ నాయకుడిని హింసించారు.
ససేమిరా ఎస్ ఎస్ ప్రజల మనసులో ఖచ్చితంగా బాధ ఉంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, నవ్యాంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడం అనేది సమాజ బహిష్కరణ అయితే చేయాలి.
చేయాలి.
కానీ ప్రజలు కూడా ఎందుకు కోరుకుంటున్నారు, దీని మీద ఎందుకు చర్చ జరుగుతూ ఉంది అంటే ఇలాంటి వ్యక్తుల్ని పాతాళంలోకి అనగదొక్కాలి, దరిదాపుల్లో కూడా రాజకీయాల్లోకి రానివ్వకూడదు, అసెంబ్లీ గేట్లు తెరవకూడదు ఇలాంటి వారికి.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు బాబు గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనే దాని మీద ఒక కుతూహలంతో ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు.
ఓకే,
మరి నేనేమంటున్నానంటే kodali nani గారు, నా తరపున మీకు రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి శపథాలు మానేసి గుడివాడ ప్రజలకు ఇన్నాళ్ళు మిమ్మల్ని ఆదరించారు, మంత్రిగా చేశారు, కాస్త కూస్తో సంపాదించే ఉంటారు. క్యాసినోలు అయితేనేమి, పౌర సరఫరాల శాఖ మంత్రిలో దగ్గర దగ్గర బియ్యం అమ్మేసి వేల కోట్లు సంపాదించడం జరిగింది. అది కూడా పేపర్కి రావడం జరిగింది. ఏ విధంగా దోపిడీ చేశారు పౌర సరఫరాల శాఖలో అని చెప్పేసి కూడా పేపర్లో నీట్గా వేయడం జరిగింది.
వచ్చింది. అవును,
మరి ఆ సంపాదించిన డబ్బుతో కనీసం మిమ్మల్ని ఆదరించిన గుడివాడ ప్రజలకి రోడ్లు వేయించడము, మీ కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచన చేయడము, ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే వాళ్ళ కుటుంబాన్ని రక్షణగా చూసుకోవడము, అవి చేయండి శపథాలు.
ఓకే అండి. ఇప్పుడు ప్రజలైతే వాడి దగ్గర నుంచి ఎటువంటిది ఏమీ ఆశించట్లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారిని నా కొడక అని తిట్టావు కాబట్టి రారా నా కొడక ఆయన బూట్లు నాకని అయితే ప్రజలు ప్రశ్నిస్తున్నారు వాడిని.
సార్, చంద్రబాబు గారి మంచితనమే వీళ్ళందరి మాటలకు శ్రీరామరక్ష.
శ్రీరామ రక్ష అంతే.
ఆయన హుందాతనం రాజకీయం చేయడం వల్లే, ఆయన యొక్క ఓపిక, ఆ సహనం ఉండడం వల్లే మీరు అసెంబ్లీలో చూసినట్లయితే వాళ్ళు మాట్లాడిన భాషకు అదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే జరగరాని మన ఊహకే అసలు అంతు చిక్కవు,
వీళ్ళు ఇంకా బతుకున్నారు అసలు. ఇక అందుకని ఆ భగవంతుడు సరైన శిక్ష వేశాడు. అటువంటి భాష మాట్లాడేవాడు ఒక్కడు కూడా ఈరోజు గెలవలేదు, ఒక్కడు కూడా అసెంబ్లీకి రాలేడు ఇక.
గెలవలేదు. ఇక్కడ బాబుగారు ఆలోచించే తీరు ఏంటంటే ప్రజలు ఇచ్చే తీర్పే శాసనం అని చెప్పేసి నమ్మి ప్రజల కోసం తన వ్యక్తిగత దూషణను కూడా భరించాడు సార్. ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, బిల్ గేట్స్ను రప్పించిన వ్యక్తి, బిల్ క్లింటన్ను రప్పించిన వ్యక్తి, ప్రపంచమంతా అతను గుర్తించిన వ్యక్తిని ఏదో ఆయన మాట్లాడిన భాష మనమైతే మాట్లాడలేము, అది నా వయసుకు తగ్గ మాటలు కూడా కాదు.
అవును, ఎస్,
అందుకు కాబట్టి నేను దయ ఉంచి అలాంటి మాటలు ఇక్కడ మాట్లాడదలుచుకోలేదని అయితే మీకైతే చెప్పగలను.
ఓకే అండి. మరో విషయం తీసుకుంటున్నానైతే, పల్నాడు జిల్లా నర్సరావుపేట నుంచి ఘోరంగా ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ బుల్లెట్ దిగిందా లేదా పర్సెంట్ అర పర్సెంట్ అనే వ్యక్తి ఓడిపోతే, వైసీపీ ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా, నేను ఓడిపోతే జీవితంలో మళ్ళీ రాజకీయాలు ముట్టుకోనని చెప్పాడు.
ఇప్పుడు నెల్లూరు ప్రజలు తిరస్కరించి నరసారావుపేటకు పోయినప్పుడు అతను రాజకీయ సన్యాసం తీసుకుంటారని మీరెలా అనుకుంటారు? నిజంగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రాంతం నుంచి వెలివేసి ఇంకో చోట టికెట్ ఇచ్చినప్పుడే రాజకీయ సన్యాసం తీసుకున్నట్టు. ఈ పొద్దు ఏది కొత్తగా సన్యాసం తీసుకోవడం ఏంది?
ఎస్,
రాజకీయ సన్యాసము సొంత జిల్లాలో నువ్వు స్థానం సంపాదించుకున్నప్పుడు నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నట్టే. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సన్యాసం చేసేశారు.
ప్రజలే ఆయన్ని సన్యాసం చేస్తారు అయితే.
జగన్మోహన్ రెడ్డి గారే సన్యాసం చేసేశారు, రాజకీయ సన్యాసం చేపించారు.
ఎస్ ఎస్
ఆ విషయం అనిల్ కుమార్ యాదవ్ గారు స్పష్టంగా తెలుసుకోవాలి.
ఎస్
నీ ప్రాంతంలో నీకు టికెట్ ఇవ్వకోకుండా ఎక్కడో పల్నాడు ప్రాంతంలో నర్సారావుపేట తీసుకోవడం వెనకనే అక్కడే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నట్టు.
అక్కడే జగన్మోహన్ గారి చేతిలో సన్నాసి అయిపోయాడు.
ఓడిపోవడమా గెలవడం అనేది సెకండరీ. ఎప్పుడైతే
ఓడిపోయి కూడా ఇక్కడ సన్నాసి అయిపోయాడు ప్రజల చేతిలో మళ్ళీ.
అది జరిగింది, కానీ నీ ప్రాంతం నుంచి పక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడే నీ చరిత్ర ముగిసిన అధ్యాయము అని చెప్పేసి స్పష్టంగా అయితే నేనైతే చెప్పగలను.
ఓకే అండి. మరొక ఇటువంటి తప్పుడు ప్రగల్భాలు పలికిన మరో వ్యక్తి ఈయన గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు కనుక గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పి కాసు మహేష్ రెడ్డి ఈయన కూడా మాట్లాడున్నాడు. పెద్ద అరాచకీయుడి Kasu Mahesh Reddy, factionist, rowdy sheeter. So
Gurazala నియోజకవర్గంలో, అదేవిధంగా మాచర్ల నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల్లో ఫ్యాక్షన్ ప్రభావితం ఎక్కువైతే ఉంది. వ్యక్తిగత కక్షలు, పార్టీలు చాలా ఎక్కువ ప్రభావం చూపుతాయి ఇక్కడ. అయితే కాసు మహేష్ రెడ్డి గారు వీళ్ళంతా మాట మీద నిలబడే వాళ్ళైతే శపథాలు చేయరండి.
yes
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు, 15 రోజులు తన మాటను నిలబెట్టుకున్నాడు. నిజంగా వీళ్ళు మాట ఇస్తే మడమ తిప్పమనే నాయకుడు వెంట నడిచిన వాళ్ళైతే ఖచ్చితంగా రాజకీయ సన్యాసం తీసుకోవాలి.
తీసుకోవాలి.
మరి చూద్దాం వాళ్ళ సన్యాసం తీసుకుంటారా లేదా, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంటుందా, లేకపోతే ప్రజలు ఇంకా వాళ్ళని భవిష్యత్తులో వాళ్ళ రాజకీయ సమాధి కడతారా అనేది మనం వేచి చూడాలి.
ఓకే అండి, చూద్దామండి. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సన్యాసం ప్రజలు ఇచ్చారు, వీళ్ళందరికీ కూడా రాజకీయ సన్యాసం ఆల్రెడీ ప్రజలు ఇచ్చేశారు
అయితే ఇక్కడ ఇంకో విషయం అండి, రాప్తాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు కూడా అరమీసం తీసేసుకుంటాను, పరిటాల సునీతమ్మ గారు గెలిస్తే నేను మీసం తీసేపించుకుంటానని చెప్పడం జరిగింది.
అన్నాడు. అవును,
అయితే అతన్ని ఏదో ఒక ఇంటర్వ్యూలో అడగగా తీపించుకుంటాను, దాన్ని నాకు కొంత సమయం కావాలన్నట్టు చెప్పడం జరిగింది.
అంటే మా ఎక్కడ మా బార్బర్ షాప్లో ఎక్కడ దొరకట్లేదేమో ఆయనకి.
ఆల్రెడీ అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి పరిటాల సునీత వర్గీయులు కానీ, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేయడం జరిగిందండి.
ఏమని ఆ బ్లేడ్లు ఆయన మీసం కొరకటానికి.
బ్లేడ్లు, మీసము ఆయన ఒకవేళ మీరు తీపించుకోకపోతే మీకు అది లేకపోయినట్టయితే మేమంతా పంపిస్తామని చెప్పి ఆర్డర్ పెట్టి వాళ్ళ ఇంటి అడ్రస్ పెట్టడం జరిగింది.
ఓకే,
మరి అది ఆయన స్వీకరిస్తారా, చేస్తారా? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాట ఇస్తే మడమ తిప్పడు అనే నాయకుడు వెంట నడిచిన వాడు అయితే చేస్తాడా లేదా అనేది అనంతపూర్ జిల్లా ప్రజలు కూడా చాలా కుతూహలంతో వేచి చూస్తూ ఉన్నారు.
అయితే ఆయన ఇంటికి ఈ రకంగా చాలా బ్లేడ్లు, చాలా రేజర్లు వెళ్ళి ఉంటాయి,
వెళ్ళున్నాయి, దగ్గర దగ్గర ఒక 1000 పైచీలకు ఆర్డర్లు పెట్టారు ఆయన ఇంటికి.
ఆర్డర్లు పెట్టారు ఆయన ఇంటికి. మరి సిగ్గు శరం ఉన్నోడైతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీసం తీసుకోవాలి.
నేను అదే స్పష్టంగా చెప్తున్నాను, మాట తప్పం మడమ తిప్పం అన్న పదాలు పలుకుతున్నటువంటి పులివెందుల శాసనసభ్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నడిచిన నాయకుడు ఇతనైతే చేస్తాడో లేదో మనం వేచి చూడాలి.
చూద్దామండి. ఏదైనా మీరు అన్నట్లు ప్రజలైతే వీళ్ళందరినీ సన్నాసుల్ని చేశారు. మరి ఈ సన్నాసులు వాళ్ళు చెప్పిన మాటల మీద నిలబడతారో లేదో వేచి చూద్దామండి. ఓకే అండి, మరో వీడియోలో మాట్లాడుకుందామండి.
నమస్తే.